హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎండ ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కండి కదా. ఈ ఎండలకి మనకు కొంచెం చలువ చేసే పదార్థాలు, ఇంకొంచెం ఎక్కువ లిక్విడ్గా ఉండేవి, జ్యూసులు, పండ్లు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటుంటాం కదా. అలాగే సగ్గుబియ్యం పాయసం వచ్చి మనం చలువ చేస్తుందని తీసుకుంటుంటాము. దాన్ని ఇంకాస్త హెల్తీగా చేసుకోవడానికి నేను ట్రై చేశానండి. అది వచ్చి మామూలుగా సగ్గుబియ్య పాయసం ఎలా చేస్తామో అలాగే చేసుకొని పాలు పోసి, దాని తర్వాత క్యారెట్ తురిమేసుకొని అందులో వేసేసి కలిపేసుకొని, కలర్ఫుల్గా కూడా చాలా బాగుంటుంది ఆరెంజ్ కలర్లో. పిల్లలు కూడా కొంచెం ఈ కలర్ చూస్తే ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. ఇంకా నార్మల్గా మనం పాయసంలో ఏం వేసుకుంటాము అలాంటివి, ఏలకాయ పొడి, తర్వాత డ్రై నట్స్, అదే బాదం, బాదం కాదు జీడిపప్పు, నేను పిస్తా జీడిపప్పు రెండు వేసాను. ఇవి ఇవన్నీ వేసుకొని పాయసంలో నేను వచ్చి షుగర్ బదులు బెల్లం పొడి వేసానండి, ఇంకాస్త హెల్తీగా చక్కెర లేకుండా. అలా ఇవన్నీ వేసి బాగా కాసేపు ఉంచేసేసి దించి కాస్త వేడిగా కావాలి అనుకునే వాళ్ళకి వేడివేడిగా తీసుకోవచ్చు. లేదు చల్లగా తినాలి ఎండకి అని అన్నప్పుడు మనం చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లంగా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడు సగ్గుబియ్యం పాయసమే కాకుండా ఇట్టా హెల్తీగా కూడా చేసుకొని తినండి, పిల్లలకు కూడా పెట్టండి. కళ్ళకు చాలా మంచిది కదా క్యారెట్. ఈ రూపంలో అయినా క్యారెట్తో మనం పాయసం లాగా చేసుకొని తినేసేయచ్చు. ఇంకా ఇది ఇంకా పూర్తయిపోయింది కదా. దీన్ని ఫస్ట్ నేను ఏం చేసిన స్వీట్ ఐటము, మా పక్కన ఒక పాప ఉంటుందండి, చిన్న పాప పక్కింట్లో, ముందు ఆ పాపకి ఇస్తాను. పిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటారు కదా, అందులో ఆ పాపకి స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అందుకని ఏది ఏది చేసినా కానీ స్వీట్ ఐటము ఫస్ట్ పాపకి ఇచ్చేసి ఆ తర్వాత మేము తింటాము. ఎందుకు మరి ఇష్టమైన అది ఏదైనా పిల్లలకి పెడితే పిల్లలు తింటే వాళ్ళు సంతోషంగా తీసుకున్నారనుకోండి, అది దేవుడే భగవంతుడే వచ్చి తీసుకున్నాడు అని అనే విధంగా అనిపిస్తుంది. నా ఫీలింగ్ అయితే అదే. పిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటారు కదా, ఆ ఫీలింగ్ అనుకుంటా. పిల్లలకి ఇస్తే సంతోషంగా తీసుకుంటారు, ఏ కల్మషం ఉండదు కదా వాళ్ళల్లో. అందుకని నాకు అలాగ ఆ పాపకి ఇచ్చాక మేము తీసుకుంటాము. అలాగే చెరుకు రసాన్ని కూడా ఎండాకాలం బాగా తీసుకుంటే చాలా మంచిదండి, వేడిని బాగా తగ్గిస్తుంది. అంతేకాకుండా చెరుకు బండి వాళ్ళు రోడ్డు సైడ్న పెట్టుకొని చాలా కష్టపడుతూ ఉంటారు పిల్లలతో పాపం. ఎండకి రోడ్డు పక్కనే ఉండి ఆ ఎండలో చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి హెల్ప్గా కూడా ఉంటుంది. మనము ఈ చెరుకు రసం వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి కాస్త హెల్ప్ చేసినట్టుగా కూడా అవుతుంది కదా. కాబట్టి ఆ ఉద్దేశంతో కూడా మనం తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. సరే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.